ఎలా ఉన్నారు? బాగున్నారా? అమ్మ బాగుండాల. అందరికీ జలుబులు దగ్గులు అవి ఉన్నాయి. జాగ్రత్తగా పిల్లలకి కానీ పెద్దోళ్ళు కానీ మందులు ఆడుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. చాలామంది హాస్పిటల్ అంటే వెళ్తున్నారు, అందుకని నా భయం వేసి చెప్పాను అనమాట. ఈ మాట మీరు అందరూ గుర్తుంచుకొని మీ తల్లి అనుకొని మీ అత్త అనుకొని నా మాట తీసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను అనమాట. అది ఆ తర్వాత చల్లని నీళ్ళు తాగమాకండి, వేడి నీళ్ళు తాగండి, వేడి నీళ్ళు కాగబెట్టి పిల్లలకి ఇవ్వండి. ఈ రెండు నా ఇవి చెప్పాలని నేను ఇప్పుడు పెట్టింది. ఆ తర్వాత ఏంటంటే మోకాలు నొప్పులు, ముడుకులు నొప్పులు, నడలేక ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్ళినా సరే నడిచే పెసత్తే లేకుండా ఉండి ప్రతి ఒక్కరు ఆపరేషన్ చేయాలని అనుకుంటే అలా కాకోకుండా ఇప్పుడు నేను చేసినట్టుగా మందుకు కానీ నీ ఇది కానీ ఖచ్చితంగా మీరు డైరెక్ట్ తీసుకున్నారనుకో, మీరు నేను చెప్పిన అన్నాలు కూడా మీరు తీసుకున్నారనుకో అసలు పరిగెడతారు కానీ మీరు హాస్పిటల్కి అయ్యి వెళ్ళరు. నలభై తొంభై సంవత్సరాల పైన అయినా కానీ మనకి ఏ ముచ్చిదేవత మనకు అడ్డం రాదు. అందుకని చెప్పి నేను ఇప్పుడు పెడుతున్నాను, ఇది చూసి మీరు చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీ పిల్లలు మీరు జాగ్రత్తగా ఉండండి. ఒక గ్లాస్ తీసుకోండి అమ్మా, గాజు గ్లాసు, వేడి నీళ్ళు పోసుకోండి. ఇక నేను వేడి నీళ్ళు పోస్తున్నాను. ఇగోండమ్మా, మంచి పసుపు తెచ్చుకోండి. మనం పసుపుతోని పాల ఏడు వేడి పాలల్లో కూడా పసుపు వేసుకొని సాయంత్రం పూటలు తాగేలాగుంటే, నేను చెప్పాను చూడు, జలుబు దగ్గు జ్వరాలైన వస్తున్నాయి జాగ్రత్త పిల్లలకనను, అది కూడా పోద్ది. కాకపోతే మంచి పసుపు కావాలి. అర స్పూన్ పసుపు వేసాను, ఒకసారి చూడండి మీరు. సోపు అనమాట ఇది. ఇది మనం భోజనాలు చేసినప్పుడు రెస్టారెంట్లో ఇస్తారు సోపు, అదనమాట. ఇంతలో వేసేస్తున్నాను. సోప్ పొడి వేయాలి, అందుకని మెత్తగా సోప్ పొడి చేసుకొని ఒక్క డబ్బాకి ఎత్తుకోవాలి. ఎత్తుకున్న తర్వాత ఎంత నేను చూపెట్టినాను చూసారా, ఎంతో ఒక చిటికుడు, అదిగో చూసారా, అలాగే వేసుకోవాలి. చూడండి అమ్మ, నల్ల మిరియాలు, మిరియాలు చూసారా, మంచి తెచ్చుకోవాలి, ఉంచి ఎన్నాలైనా ఉంటాయి అన్నమాట మన దగ్గర, ఏమైపోవు. ఇలాంటివన్నీ ఉండాలి, చిన్నపిల్లలు ఉన్న కాడ కానీ ముసలోళ్ళు ఉన్న కాడ కానీ ఉంటే మంచిది, గబుక్కుని వేయడానికి బాగుండదు అనమాట. అది నేను చెప్పేది. ఇప్పుడు ఇంతలో వేసి వేసేస్తున్నాను. ఇది కూడా పొడిగొట్టుకొని ఉంచుకుంటాను నేను ఎప్పుడు. చూడండి అమ్మా, ఇది కూడా నల్ల మిరియాల పొడి చిటికిడే వేయాలి. నిమ్మకాయ తీసుకున్నాను చూసారా. ఇప్పుడు ఒక్క ఈ దీంట్లోనూ నిమ్మరసం కూడా వేయాలి. ఒక్క స్పూను నేను వేస్తున్నాను, మీరు చూడండి, చూసి వేసుకోండి.
చూడండి, నిండా వేసాను. తర్వాత వేసేది మంచి తేనె తెచ్చుకోండి అమ్మా. మంచిదంటే మీకు తెలిసే ఉంటుంది, తెచ్చేసుకోండి మంచి తేనె తెచ్చుకొని ఇది కూడా ఒక్క స్పూనే వేయండి. ఇంకమా చక్కగా ఇవన్నీ వేసేసి శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. చూసారు ఎలాగుందో, కలర్ కూడా మారిపోయింది, చక్క బాగుంది. మీకు ఎలా మీరు మీరు పరుగెడతారు, గుర్రాలు పరిగెట్టినట్టు పరిగెడతారు. ఎన్నాళ్ళైనా మీకు తిరగలేదు, దేవుడు ఇచ్చిన ఆవుసున్నన్నాళ్ళు ఉంటారు శుభ్రంగా. అందుకని చెప్పి మీరు భయపడొద్దు, నేను చెప్పినవన్నీ మీరు చేసుకోండి. మీకు సైడ్ ఎఫెక్ట్ అంటూ రావు. మన ఇంట్లో ఉన్నే చెప్పాను, మిరియాలు కానీ వా ఇవి కానీ అన్నీ మంచియే కదా, మీకు తెలిసిందే కదా. మీకు ఇలాంటివన్నీ వేసి చేసేటప్పుడు మీరు సక్రంగా నేను చెప్పినట్టు వాడుకుంటే మీరు గుర్రాల్లా పరిగెట్టాలని నా కోరిక. నా నేనైతే అమ్మా చేసుకుంటాను, పెట్టుకుంటాను. అన్నానికి గంట ముందు తాగుతాను. అన్నానికి అన్నం తినే టైం తెలుసు కదా, ఒంటి గంట దాటిద్ది కదా. తాగేసిన తర్వాత అరగంటలో అన్నం తింటా, గంటలో అన్నం తింటా. అలాగని మనకి అలాగా మన కా కడుపు కాలేటప్పుడు ఇది తాగాలి. తాగితే అప్పుడు మన అన్నం తిన్నాం అనుకో, మంచి పని చేస్తాయి. ఈ మోకాలు చిప్పల్లోకి వెళ్ళి మంచి పని చేస్తాయి. ఇదే కానీ నలభై ఐదు రోజులు మీరు వాడిన తర్వాత మీకు కానీ మీరు అలా పరిగెట్టకపోతే నన్ను అడగండి, అప్పుడు ఫోన్ చేసి మంచి మెసేజ్ పంపిస్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. లై ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారా లేదో తెలియదు కానీ చూడాలి, అందరికీ పనికొచ్చిన వస్తువు. చూసిన తర్వాత నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చెయ్యండి. మీరు కాకుండా మీ పక్క వాళ్ళతో కూడా చేపిస్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. పెద్దమ్మను కదమ్మా నేను, నాలాంటి వాళ్ళు ఉండారు ఉంటారు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఇది అయిపోయింది కదమ్మా. నేను ఇప్పుడు నూనె తయారు చేస్తాను. ఏ రకంగా తయారు చేస్తానో, ఎలా తయారు చేస్తానో మీరు తెలుసుకుందరు కానీ రండి. ఇదిగమ్మా, ఇలాంటి కళాయి ఒకటి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆవ నూనె పోయండి. ఆవ నూనె ఇది వామమ్మ, వాము. మనం ఈ వాము ఒక్క చెంచా వేస్తున్నాం చూడు. పసుపు అమ్మ, పసుపు వేస్తున్నాను చూడండి. స్టవ్ వెలిగించానమ్మా చూడండి, దగ్గరే ఉండండి. ఇది దేనికంటే అవి తాగుతున్నాం కదా, ఇది రాసుకోవాలన్నమాట కాళ్ళకి. ఆ నీళ్ళు తాగి ప్రతిరోజుని ఈ నూనె కాళ్ళకి రాసుకుంటే మీకు ఇమ్మీడియట్గా తగ్గుతాయి అన్నమాట. చాలా చాలా బాగా తగ్గుతాయి. ఇది ఇందులోనూ ఎటువంటి డౌటు లేదు. నేను చెప్పినట్టుగా మీరు చేసుకోండి, మీరు చక్కగా ఉంటారన్నమాట. నేను ఇదే రాస్తా, ఇదే చేసుకుంటా, ఇలాగే చేసుకుని ఇలాగే రాసుకుంటూ ఉంటాను అనమాట.
గమ్మా ఎల్లుల్లిపాయలు రెబ్బలు ఇవి చూడండి ఒకసారి. ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసేస్తున్నాను. ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయలు తొక్క తీయ అవసరం లేదమ్మా, దంచి చేసేసేయండి. అన్నీ కలిసి శుభ్రంగా వేగిన దాకా పెట్టుకొని ఉండండి, దగ్గరే ఉండండి, బయటికి వెళ్ళమాకండి ఎక్కడికున్నా. ఇది ఇలా ఇలాంటి పెట్టినప్పుడు బయటికి వెళ్ళకూడదు, ఎందుకంటే ఉండిపోయినాయి అనుకో మంట వచ్చేస్తుంది, మర్చిపోనాం అంతే. ఇక శుభ్రంగా ఏగిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనము స్టవ్ కట్టేసుకోవాలి. స్టవ్ కట్టేసుకొని కొంచెంసేపు ఉంచితే ఉన్ని ఏమన్నా ఏగడం ఉంటే ఏగుతాయి. ఇదిగోండమ్మ వడపట్టేసుకుందాము ఇప్పుడు. చూడండి ఒకసారి అమ్మా తయారైంది చూసారా? నీళ్ళకి నీళ్ళు తయారైంది, నూనెకి నూనె తగింది. ఆ రెండు కలిసి కడుపులోకేమో ఆ నీళ్ళు, కాళ్ళకేమో ఆ నూనె. అర్థమైందా? కాళ్ళకి నూనె రాసుకొని మర్దన చేసుకోవాలి ఎప్పుడు నైట్ పడుకుండే ముందు పడుకుండే ముందు ఇలా మర్దన చేసుకోవాలి. ముడుకులకి మర్దన చేసుకుంటే ఏ ముడుకులకైనా కానీ ఏ ముడుకులైనా కానీ మర్దన చేసుకొని పడుకోవాలి. నీ